ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్యభాగము నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 10వ వచనాన్ని ధ్యానించుకుందాం. నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 10వ వచనాన్ని ధ్యానించుకుందాం. యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలముందెదరు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలముందెదరు. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరంగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని అంతరార్థాన్ని, ఆత్మీయ సత్యాలను మనం గ్రహించినట్లయితే ఇక్కడ రెండు ప్రాముఖ్యమైనటువంటి మాటలను మరి శాస్త్రి అయినటువంటి ఎజ్రా మరి ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు. శాస్త్రి అయినటువంటి ఎజ్రా మరి ఇశ్రాయేల్ యొక్క ప్రజలను ఉద్దేశించి ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. యెహోవా యందు ఆనందించటం వలన మీరు బలముందెదరు. రెండు మాటలు, యెహోవా వలన ఆనందించటం వలన మీరు బలము నొందెదరు. ఈ రెండు మాటలు చాలా ప్రాముఖ్యంగా మనం చూస్తుంటున్నాం. పైభాగంలో మనం గమనించినట్లయితే మరియు అతడు వారితో ఇట్లనెను, పదండి, క్రొవ్విన మాంసము భక్షించుడి, మధురమైన దానిని పానం చేయుడి, ఇది వరకు తమ కొరకు ఏమీ సిద్ధము చేసి కొనని వారికి పంతులు పంపించుడి. ఏలనగా ఈ దినము మన ప్రభువుకు ప్రతిష్ఠితమాయెను, మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలముందెదరు అని మరి శాస్త్రి అయినటువంటి ఎజ్రా ఇశ్రాయేల్ యొక్క ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి ఇక్కడ మనము మొదటి వచనంలో మనం గమనించినట్లయితే, 7వ నెల రాగా ఇశ్రాయేలు తమ పట్టణంలో నివాసులై ఉండిరి. అప్పుడు జనులందరూ ఏక మనస్సులై నీటి గుమ్మము ఎదుటనున్న మైదానమునకు వచ్చి యెహోవా ఇశ్రాయేలులకు ఆజ్ఞాపించిన మోషే ధర్మశాస్త్ర గ్రంథము తెమ్మని ఎజ్రా అను శాస్త్రితో చెప్పగా, యాజకుడైనటువంటి ఎజ్రా 7వ మాసం మొదటి దినమున చదవబడిన దాన్ని గ్రహింప శక్తి గల స్త్రీ పురుషులు కలిసిన సమాజమంతటి ఎదుట ఆ ధర్మశాస్త్ర గ్రంథమును తీసుకొని వచ్చి నీటి గుమ్మము ఎదుటనున్న మైదానములో మరి ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు నిల్చున్న ఆ స్త్రీ పురుషులకును తెలివితో వినగల వారందరికీ చదివి వినిపించుచూ వచ్చెను. ఆ జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథంతో శ్రద్ధతో వినిరి. ఎంత మరి ఆసక్తితో వారు వింటున్నారు. ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు మోషే యొక్క ధర్మశాస్త్ర గ్రంథాన్ని మరి చూసి ఎజ్రా మరి మాట్లాడుతూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు యొక్క ప్రజలు దుఃఖాక్రాంతులై ఉంటున్నారు, బాధల్లో ఉంటున్నారు, ఇబ్బందుల్లో ఉంటున్నారు. అందుకే మీరు దుఃఖపడకుడి, మీరు దుఃఖపడకుడి, యెహోవాయందు ఆనందించుడి. అనేక విషయాలను మరి బోధిస్తూ ఉంటున్నాడు. మోషే ధర్మశాస్త్రమును గ్రంథముల నుండి మరి ఇశ్రాయేలు యొక్క ప్రజలకు బోధిస్తూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము వేటి వలన మనము ఆనందపడుతూ ఉంటున్నాం? ఈ లోకంలో వాటి గురించి మనం ఆనందపడుతూ ఉంటున్నామా? ఈ లోకంలో ఉన్న వాటి గురించి ఆనందము తాత్కాలికమైనటువంటి ఆనందము. మరి దేవుని యందు ఆనందించటం వలన, దేవునిలో ఆనందముతో ఉండిన ఎడల మరి మనము బలము పొందుకుంటాము. ఆ బలము శారీరక బలము కాదు, కానీ ఆత్మీయ బలము. ఆత్మీయంగా ఎదిగేదానికి ఆస్కారం ఉంటుంది. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా యందు ఆనందించటం వలన మనం బలం పొందుకొని దేవుణ్ణి మహింపరిచేటువంటి వారిగా నీవు నేను ఉండాలని కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తున్నా. దేవుడి యొక్క మాటను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఆమేన్.